కెరీర్ స్టార్టింగ్ నుంచే ప్రయోగాలు చేస్తున్న నాగార్జున ఇప్పటికీ అదే ట్రెండ్ కంటిన్యూ చేస్తున్నారు. యంగ్ జనరేషన్ జోరు చూపిస్తూ ఉండడంతో వాళ్లతో పోటీ పడ్డం కన్నా కలుపుకుపోవడమే బెటర్ అని ఫీల్ అవుతున్నారు. అందుకే వరుసగా మల్టీ స్టారర్ సినిమాలను లైన్లో పెట్టేస్తున్నారు.
ఈ మధ్యకాలంలో నాగ్ సోలో హీరోగా చేసిన సినిమాలేవి పెద్దగా వర్కౌట్ కాలేదు. కానీ యంగ్ హీరోలతో కలిసి నటించిన సినిమాలు మాత్రం మంచి విజయాలు సాధించాయి. నాగచైతన్యతో కలిసి చేసిన బంగార్రాజు, బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్తో చేసిన బ్రహ్మాస్త్ర, రీసెంట్గా రిలీజైన నాసామిరంగ సినిమాలకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. మల్టీ స్టారర్ ఫార్ములా work out కావడంతో ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలోనూ ఇదే ట్రెండ్ కంటిన్యూ చేస్తున్నారు కింగ్. ప్రెజెంట్ ధనుష్ హీరోగా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతోన్న కుబేర సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారు నాగార్జున. తాజాగా మరో తమిళ సినిమాకు నాగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న ప్రచారం జరుగుతోంది. ఓ కొత్త దర్శకుడు రూపొందిస్తోన్న పాన్ ఇండియా సినిమాలో నాగ్ నటిస్తున్నారన్నది నయా అప్డేట్. మల్టీ స్టారర్గా ప్లాన్ చేస్తున్న ఈ సినిమాలో ఓ కోలీవుడ్ స్టార్ హీరోతో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు కింగ్. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది. రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కుతోన్న సినిమాలోనూ నాగార్జున గెస్ట్ రోల్ చేస్తారన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఈ వార్తలపై కింగ్ కాంపౌండ్ నుంచి ఎలాంటి క్లారిటీ రాలేదు. ఏదేమైనా కింగ్ మూవీ సెలక్షన్ మాత్రం ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతోంది.